నమస్తే, welcome to metro Udayam news. ఇంటి అద్దె చెల్లించలేక, నిత్యావసర సరుకులు కొనలేక కుటుంబ పోషణ భారం అవుతుందని ఆసుపత్రి కార్మికులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. 3 నెలల పెండింగ్ వేతనాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రి కార్మికులు ట్రేడ్ యూనియన్ కోఆర్డినేటర్ సెంటర్ ఆధ్వర్యంలో సోమవారం కరీంనగర్ కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం ప్రజావాణిలో కలెక్టర్ పమేలా సత్పతికి వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వ ఆసుపత్రి ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు బండారి శేఖర్ మాట్లాడారు.
ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ గార్డులకు గత 3 నెలలుగా జీతాలు రావడం లేదు, పెండింగ్లో ఉన్నాయి. సంక్రాంతి పండగ వేంది, సమ్మక్క సారక్క పండగ వేంది, అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు జీతాలు ఇవ్వడం లేదు. ఈ జీతాల కోసం కాంట్రాక్టర్ ఉన్నాడు. కాంట్రాక్టర్ ఫోన్ చేస్తే కాంట్రాక్టరు మాకు బడ్జెట్ రాలేదు కాబట్టి మేము జీతాలు ఇవ్వలేమని చెప్పేసి కాంట్రాక్టర్ చెప్తా ఉన్నాడు. సూపరింటెండెంట్ దగ్గరికి పోతే నేను చేయాలని చెప్పేసి చేతులు ఎత్తా వస్తూ ఉన్నారు. మరి కార్మికులు కూడా పని చేయకపోతే సూపరింటెండెంట్ ఊరుకుంటాడా అని చెప్పేసి మీ సందర్భంగా ప్రశ్నించదలుచుకున్నాం. కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా 1వ తారీఖు నాడు జీతాలు వేస్తామని ప్రకటించింది, వేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ కార్మికులు, పేషెంట్ కేరు, సెక్యూరిటీ గార్డ్ కార్మికులు ఈ ప్రభుత్వానికి కనిపిస్తలేరా అని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ హాస్పిటల్లో పనిచేస్తున్న కార్మికులందరినీ కూడా ఏదైతే కాంట్రాక్టర్ వ్యవస్థ ఉన్నదో ఆ కాంట్రాక్టర్ వ్యవస్థను రద్దు చేసి వీళ్ళందరినీ కూడా వారి ద్వారానో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులైనా కానీ గుర్తించాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వీళ్ళకి పిఆర్సీ వర్తింపజేయాలి. ఇలాంటి ఏవి వర్తింపజేయకుండా కాంట్రాక్టర్కు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ఇస్తుంది, కాంట్రాక్టర్ ఎంత ఇస్తే గంత తీసుకోవాలి వీళ్ళు. కాబట్టి ఈ మధ్యవర్తి వ్యవస్థని రద్దు చేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం. తక్షణమే ఈ 3 నెలల పెండింగ్లో ఉన్న జీతాలు ఇవ్వకపోతే సమ్మెకు పోతాం. అవసరమైతే హైదరాబాద్లో వైద్య విధాన పరిషత్తు కమిషనర్ వద్ద ఆందోళన చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. బండారి శేఖరు, యూనియన్ గౌరవ అధ్యక్షుడు.